My dear students, ఈరోజు మనం ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో భాగంగా తృతీయ రంగం యొక్క పాఠ్యాంశం నుంచి తృతీయ రంగం అంటే ఏంటి, దాని యొక్క ప్రాధాన్యత గురించి మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. ఈ తృతీయ రంగాన్ని మనం సేవా రంగం అని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఏంటి సేవా రంగం అంటే ఏంటి లేదా తృతీయ రంగం అంటే ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ప్రజలు ప్రధానంగా మూడు రంగాల మీద ఆధారపడి ఉంటారు. ఒకటి ప్రాథమిక రంగమైన వ్యవసాయ రంగము, అది ఆహార ధాన్యాల ఉత్పత్తికి సంబంధించింది ప్రధానంగా. అదేవిధంగా ద్వితీయ రంగమైన పారిశ్రామిక రంగం, ఇది ఉత్పత్తికి సంబంధించిన పరికరాల తయారీ ఇవన్నీ కూడా చేస్తుంది. అదేవిధంగా మూడోదైన తృతీయ రంగం సేవలు అందించే రంగము. సో ఈ యొక్క తృతీయ రంగం అంటే ఏంటి, మరి దీని యొక్క ఆర్థిక వ్యవస్థ దీని యొక్క ప్రాధాన్యత అనేది మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుంటాం. తృతీయ రంగము దీన్నే మనం సేవా రంగం అంటాం. ఎందుకంటే ఇది వ్యవసాయ రంగానికి పారిశ్రామిక రంగానికి కావాల్సిన సహాయాన్ని, సేవలను అందిస్తుంది కాబట్టి దీన్ని మనం సేవా రంగం అని చెప్పేసి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ప్రధానంగా ఈ యొక్క వ్యవసాయ పారిశ్రామిక రంగాలకు సహాయాన్ని అందిస్తుంది. సో దీనిలో ప్రధానంగా మనకి వ్యాపారము, మరి మరమ్మతు సేవలు, తర్వాత ఆతిథ్య సేవలు అంటే హోటల్స్ ఆతిథ్యం ఇస్తుంటే భోజనాలయాలు ఇవన్నీ కూడా, హాస్పిటల్స్ ఇవంటి, రవాణా. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాలు ఉన్నాయి: రైలు, రోడ్డు, వాయు, జల రవాణా. అదేవిధంగా సమాచారము, గిడ్డంగి, రియల్ ఎస్టేటు, తర్వాత విత్తపరమైన సేవలు అంటే బ్యాంకింగ్కి సంబంధించిన కానీ పోస్ట్ ఆఫీస్ ఇలాంటివి కూడా, ఇన్సూరెన్సు, వాణిజ్య సేవలు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT సేవలు, అదేవిధంగా ప్రభుత్వ పాలన, మరి అదేవిధంగా గృహరంగ సేవలు, ఇవన్నీ కూడా మనకి మరి సేవా రంగంలో అనేక రకాలుగా అంటే ఉపభాగాలుగా ఉండటం అనేది ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి ఇది ప్రధానంగా ప్రాథమిక అదేవిధంగా పారిశ్రామిక రంగాలకు సహాయాన్ని అందిస్తుంది కాబట్టి దాన్ని మనం సేవా రంగం అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అయితే ఈ సేవా రంగం యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. సో దానికంటే ముందు ఇక్కడ ఒక పాయింట్ తెలుసుకోవాలి మనం. మనము జనరల్గా GDP ప్రకారము స్థూల దేశీయోత్పత్తిని మనం అంచనా వేయడం జరుగుతుంది. అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువను మనం చెప్పుకుంటున్నాం. అయితే మనకి 2015లో ఒక 3 years వరకు మనం GVA ద్వారా మరి మన యొక్క దేశీయ ఆదాయాన్ని, ఉత్పత్తిని అంచనా వేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఏంటి ఇక్కడ GVA అంటే వస్తు ధర మైనస్ ఉత్పత్తి వ్యయాలను తీసివేస్తే వచ్చేదాన్ని మనం GVE అంటాం.
గ్రాస్ వాల్యూ యాడెడ్ అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఏంటి వస్తు ధర ఉత్పత్తి వ్యయం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో ఒక వస్తువు ధర ఉందనుకోండి, దాని ధర ఒక 100 రూపాయలు అనుకుందాం. సో ఆ ధర 100 రూపాయలు అయినప్పుడు అది మొత్తం కూడా ఉత్పత్తి వ్యయం కాదు, అందులో ట్యాక్సెస్ అని, సబ్సిడీని అని రకరకాల అంశాలు కలిసి ఉంటాయి వస్తు ధరలో. సో కాబట్టి ఆ వస్తు ధరలో ఉత్పత్తికి అయ్యే వ్యయం ఎంత ప్రధానంగా, అంటే ఒక వస్తువును ఉత్పత్తి చేయడానికి అయ్యే వ్యయం ఎంత, అది తీసేస్తే మిగిలిందే మనకి GVA కింద చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఒక వస్తువు ధర 100 రూపాయలు యాక్చువల్గా, కానీ ఆ ఒక వస్తువుని ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రెడ్డే ఉందనుకుందాం, బ్రెడ్ మార్కెట్లో ఒక 100 రూపాయలు ఉందనుకుందాం బ్రెడ్ ఖరీదు. కానీ ఆ బ్రెడ్ తయారు కావడానికి దానికి ఆ పిండి పదార్థాలు కానీ, లేదా కుకింగ్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా ఒక 60 రూపాయలకు ఖర్చు అయింది అనుకోండి. ఆ 60 రూపాయలకి ఏం చేస్తాం, ట్యాక్సెస్ అని చెప్పేసి, లేకపోతే ఇతర ఉత్పత్తికి సంబంధించిన ఖర్చులు అవన్నీ కూడా కలిపి మనం 100 రూపాయలు అమ్ముతాం. అది జీడిపికి లెక్కలా కడతాం, అంతిమ వస్తు సేవల విలువ అని. కానీ GVAలో ఏం చేస్తాం మనం అంటే, కేవలం ఉత్పత్తికైన ఖర్చుని తీసేస్తే మిగిలిది ఏదైతే ఉంటుందో దాన్ని మనం GVAగా లెక్కించడం అనేది ప్రధానంగా జరుగుతుంది అనమాట. కాబట్టి వస్తు ధరలోంచి ఉత్పత్తి వ్యయం తీసేయగా మిగిలింది ఏదైతే ఉంటుందో ఆ వచ్చేదే GVAగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇది GVA అంటే. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకు చెప్పుకోవాల్సిందంటే GVA, మనం ఇక్కడ తృతీయ రంగం యొక్క ప్రాధాన్యత గురించి చెప్పేటప్పుడు మరి తృతీయ రంగంలో ఈ యొక్క GVA వాటా అనేది మరి బాగానే ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది, పెరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు GVA అనేది తెలుసుకోవడం జరిగిందనమాట. సో GVA అంటే ఏం చెప్పుకున్నాం, జీడిపికి GVA తేడా ఏంటి? జీడిపి అంటే అంతిమ వస్తు సేవల విలువను తీసుకుంటాం మొత్తాన్ని. కానీ GVAలో ఏం చేసుకుంటున్నాం, వస్తు ధరలోంచి అంతిమ వస్తు సేవల విలువలో నుంచి దాని యొక్క ఉత్పత్తి ఖర్చు పోగా మిగిలిన దాన్ని ఏదైతే ఉందో దాన్ని మాత్రమే GVAగా తీసుకుంటాం అనమాట మనం. సో ఇది అంశము. సరే, మనకిప్పుడు ఈ యొక్క తృతీయ రంగం యొక్క ప్రాధాన్యత గురించి చెప్పే అంశంలో మొదటి ప్రాధాన్యత ఏంటంటే జోడించిన స్థూల ఉత్పత్తి విలువలో సేవారంగం వాటా ఎంత ఉంది అంటే పెరుగుతుందా తగ్గుతుందా అంటే మన యొక్క ఇక్కడ చెప్పుకోవాలంటే మన స్థూల జాతీయ ఆదాయంలో ఈ యొక్క సేవారంగ వాటా అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఏంటి అక్కడ అంటే మన యొక్క స్థూల ఉత్పత్తి విలువలో అంటే GVA విలువలో సేవారంగం యొక్క వాటా 2013-14 సంవత్సరంలో 49.4% ఉండగా అది 2019-20 నాటికి దాదాపు 57.8%గా ఉంది. అంటే ఏంది, మన యొక్క దేశ జాతీయ ఆదాయంలో దేశీయ ఉత్పత్తిలో ఈ యొక్క సేవా రంగాలు ఏదైతే అనుకున్న మనం రవాణా సాధనాలు కానీ, బ్యాంకింగ్ కానీ, విత్త సంస్థలు కానీ ఇవన్నిటి యొక్క ఆదాయము ఎంతుంది? 49.4% ఉన్న దీని యొక్క వాటా 2019-20 నాటికి ఎంతకు వచ్చిందంటే దాదాపు 58%కి వచ్చింది. అంటే గత కొంతకాలం నుండి GVAకు సేవారంగాల వాటా సగటున ప్రతి సంవత్సరం కూడా 58% సమకూర్చుతున్నది. అంటే బాగా ఎక్కువ వస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఏం చెప్పుకోవచ్చు మనం అంటే మన దేశ జాతీయ ఆదాయానికి సంబంధించి ఆదాయాన్ని సమకూర్చడంలో మరి వ్యవసాయ పారిశ్రామిక రంగాలతో పాటు సేవా రంగం కూడా ఎక్కువ ఇంపార్టెంట్ ఉంది అనేది మన ఇక్కడ తెలియజేస్తుంది. మన యొక్క మరి ఆర్థిక సర్వే ప్రకారం చూసుకున్నట్టయితే భారత ఆర్థిక సర్వే 2019 కొంత సర్వే చేసింది. దాని ప్రకారం చూసుకున్నట్టయితే మన సేవా రంగంలోని ప్రధాన ఉపరంగాలైన వ్యాపారం కానీ, లేకపోతే హోటల్స్ కానీ, లేకపోతే రవాణా సాధనాలు కానీ, లేకపోతే గిడ్డంగి వ్యవస్థ కానీ, సమాచారం కానీ, ప్రసార మాధ్యమాలు ఇవన్నీ కలిసి దాదాపు 18.1% వాటాను, అదేవిధంగా ద్రవ్య రంగము, రియల్ ఎస్టేటు, అదేవిధంగా మరి వృత్తిపరమైన సేవలు 24.5% గాను, ప్రభుత్వ పాలనకు సంబంధించి కానీ, రక్షణకు సంబంధించి కానీ, ఇతర సేవలకు సంబంధించిన కానీ చూసినట్టయితే 15.2% వాటాను కలిగి ఉన్నాయి. అంటే మన యొక్క ఆర్థిక వ్యవస్థలో అంటే ఈ యొక్క సర్వే ప్రకారం మన స్థూల జాతీయ ఉత్పత్తి విలువలో వీటి వాటా అనేది ప్రధానంగా ఎక్కువ ఉంది అనేది ఇక్కడ మనకి ప్రధానంగా కల్పిస్తుంది. అంటే ఈ రవాణా సాధనాలు, హోటల్స్ ద్వారా దాదాపు 18% ఆదాయం వస్తుంది ఒక సేవా రంగానికి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ కానీ, వృత్తిపరమైన సేవలు కానీ, ద్రవ్య రంగానికి సంబంధించిన కానీ చూసినట్టయితే దాదాపు 24.5% వాటా అందిస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వ పాలనకు సంబంధించి కానీ, రక్షణ ఇలాంటి వాటి వల్ల 15% వాటా అనేది ఈ యొక్క సేవా రంగం ద్వారా మన యొక్క స్థూల ఉత్పత్తిలో మరి రావడం అనేది ప్రధానంగా జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏం చెప్తుంది మనకి అంటే మన యొక్క జాతీయ ఆదాయంలో ఈ యొక్క సేవా రంగాల వాటా స్థూల ఉత్పత్తిలో జోడించిన స్థూల ఉత్పత్తి విలువలో మరి సేవా రంగం వాటా అనేది మెరుగ్గా ఉంది, పెరుగుతూ ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇట్లా మనకి స్థూల ఉత్పత్తి విలువలో జోడించిన స్థూల ఉత్పత్తి విలువలో కూడా సేవా రంగం అనేది ఎక్కువ సమకూరుస్తుందని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఇంకా రెండో అంశము, రెండో ప్రాధాన్యత ఉపాధి అవకాశాలకు కూడా మరి సేవారంగం తోడ్పడుతుంది. రెండో అంశం ఏంది ఇక్కడ సేవారంగం యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే ఉపాధి అవకాశాలు. అంటే మన భారతదేశానికి సంబంధించి శ్రామికులకి కావలసిన ఉపాధి అవకాశాలను కల్పించడంలో కూడా మనకి సేవారంగంతో తోడ్పడుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మన యొక్క సేవారంగంలో మరి ఉపాధి అనేది చాలా నాణ్యతతో కూడుకొని ఉండటమే కాకుండా తులనాత్మకంగా ఎక్కువ ప్రతిఫలం పొందగలిగే రంగము, అంటే ఎక్కువ ఆదాయాలు సమకూర్చే రంగము. ప్రధానంగా చూసినట్టయితే సమాచార విప్లవం అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది డెవలప్ అయిన తర్వాత బాగా పూర్తి స్థాయిలో అది అభివృద్ధి చెందిన తర్వాత మరి ఈ యొక్క ఉపాధి అవకాశాలు పెరగడం అనేది మరి ఇంకా ఎక్కువ వేగాన్ని సంతరించుకుంది. మన దేశంలో చూసినట్లయితే సేవా రంగంలో ఉపాధి పొందుతున్న వారి సగటు ఆదాయము ఇతర రంగాల్లో పనిచేస్తున్న వారి సగటు ఆదాయంతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇతర రంగాలు అంటే ఇక్కడ మనకి ప్రధానంగా ప్రాథమిక రంగాలు మరియు ద్వితీయ రంగం అంటే వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగాలు ఉన్నాయి. సో ఈ ప్రాథమిక అంటే వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగాలతో ఉపాధి పొందుతున్న వాళ్ళతో పోలిస్తే మరి సేవా రంగంలో ఉపాధి ద్వారా పొందే ఆదాయాలు అనేది చాలా గణనీయంగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇక్కడ ఉపాధి అవకాశాలు ఇవ్వటమే కాకుండా నాణ్యతతో కూడి అధిక ఆదాయాన్ని అందజేసే ఉపాధి అవకాశాలు యొక్క సేవా రంగంలో లభ్యం కావడం అనేది ప్రధానంగా జరుగుతుంది. అదేవిధంగా మనం మరి ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది ఈ యొక్క సేవా రంగము అని చూసినట్టయితే 1950-51 సంవత్సరంలో మన భారతదేశం మొత్తం ఆర్థిక వ్యవస్థను చూసుకున్నప్పుడు దాదాపు 17.3% సేవా రంగంలో ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. ఎప్పుడు మనకి స్వాతంత్రం వచ్చిన కొత్తలో అంటే 1950-51లో. మరి అదేవిధంగా 2010 సంవత్సరం నాటి చూసినట్టయితే అది 26.5% పెరిగింది. అంటే ఉపాధి అవకాశాలు అనేవి పెరిగినాయి సేవా రంగంలో. అంటే సేవా రంగం అంటే ఏం చెప్పుకున్నాం? రవాణా రంగము, బ్యాంకింగు, సమాచారము, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇవన్నిట్లో. కాబట్టి మన స్వాతంత్రం వచ్చిన మొదట్లో అంటే 1950-51లో ఈ యొక్క సేవా రంగం ద్వారా ఉపాధి అవకాశాలు పొందేవాళ్ళు 17.3% ఉంటే అది 2010 నాటికి 26.5% పెరిగింది. మనం అదేవిధంగా 2018 లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే అది దాదాపు 31.45% పెరిగింది. అంటే ఉపాధి అవకాశాలు పెంచడంలో, కల్పించడంలో సేవా రంగం అనేది ఏమైతుంది ముఖ్యంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. గత క్లాసులో చెప్పుకున్నాం మనం. మరి ప్రాథమిక రంగం నుంచి ప్రాథమిక రంగంలో పనిచేసే వాళ్ళ శాతం తగ్గుతుందని చెప్పుకున్నాం. ఉపాధి అవకాశాలు తగ్గినాయి. అవి అందరూ ఎవరు కల్పిస్తున్నాయి? అన్నీ కూడా పారిశ్రామిక సేవా రంగాలు కల్పిస్తున్నాయి. అంటే దాని యొక్క అవకాశాలు, దాని యొక్క ప్రాధాన్యత తగ్గి ఈ యొక్క పారిశ్రామిక సేవా రంగాల్లో ఉపాధి అవకాశాలు పొందే స్థాయి అనేది పెరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది దేనికి సూచిక? అభివృద్ధికి సూచికగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా ఇంకొక మూడో అంశము మరి మన యొక్క భారతదేశంలో మరి ఎగుమతులు చూసుకున్నట్టయితే కూడా ఎగుమతుల్లో కూడా సేవారంగ ఎగుమతుల ద్వారా మనం అనేక రకంగా అంటే ఎక్కువ మొత్తంలో మరి విదేశీ మారక ద్రవ్యాన్ని అంటే ఎగుమతులు ఎక్కువగా మనం కల్పిస్తూ విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించడంలో ముఖ్య స్థానం ఉన్నాం. అంటే ఇది ఇక్కడ మన యొక్క భారతదేశం యొక్క అంతర్జాతీయ చెల్లింపుల శేషంలోని అదృశ్య అంశాల ఖాతాలో సాధారణంగా మిగులు లేదా అనుకూల వ్యాపార శేషం ఉంటుంది. అంటే అంతర్జాతీయ వ్యాపారం చేసేటప్పుడు మిగులు వర్తక శేషము మనకి లోటు ఉండే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే సేవా రంగానికి సంబంధించి మనకి వ్యాపారం అనేది అనుకూలంగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని బట్టి మన యొక్క సేవారంగ ఎగుమతులు, మన సేవారంగం యొక్క ఎగుమతులు సేవారంగ దిగుమతుల కంటే ఎక్కువ ఉంటాయనేది అర్థమవుతుంది. అంటే ఎందుకంటే మనం మన యొక్క దేశంలో సేవా రంగానికి సంబంధించిన ఎగుమతులేమో ఎక్కువ ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేది, కానీ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునేది తక్కువ ఉంది. అంటే మనం మన యొక్క సేవా రంగంలో కొంత స్వయం సమృద్ధి సాధించడం అని చెప్పేసి దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ప్రధానంగా సమాచార సాంకేతిక విజ్ఞానము అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎప్పుడైతే బాగా డెవలప్ అయిందో దాని యొక్క సాఫ్ట్వేర్ ఎగుమతులు వాటా మొత్తం సేవారంగ ఎగుమతుల్లో ఎక్కువగా ఉన్నాయి. అంటే మన దేశానికి సంబంధించిన సాఫ్ట్వేర్ పరిశ్రమ అనేది ఇతర దేశాలకి మరి అనేక రకమైన సేవలను అందించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో దీనివల్ల మనకి మరి ఎగుమతుల వాటానేమో ఎక్కువ ఉండి దిగుమతుల వాటా తక్కువగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మన యొక్క భారతదేశం యొక్క సేవల ఎగుమతుల విలువ 2017-18లో చూసినట్టయితే 195.1 బిలియన్ డాలర్లుగా ఉండగా మరి అది 2018-19 నాటికి 205.8 బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే మన యొక్క ఎగుమతులు పెరిగినాయి. 2017కి 2018 సంవత్సరానికే 19కే 195 నుంచి 205.8 బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే ఇతర దేశాలకు మన యొక్క ఎగుమతులు అనేది బాగా పెరిగినాయి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి దిగుమతుల విలువ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 2018-19లో భారతదేశం యొక్క నికర ఎగుమతుల విలువ అంటే ఎగుమతుల విలువ నుండి మన దిగుమతుల విలువ తీసేసిన తర్వాత, అంటే మనం ఎంత ఎగుమతి చేస్తున్నాం ఇతర దేశాలకి, మన యొక్క సేవారంగం నుంచి యొక్క ఉత్పత్తులు కానీ లేదా ఇతర అంశాలు కానీ ఇతర దేశాలకి ఎంత ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, అదేవిధంగా ఇతర దేశాల నుంచి మనకు సేవారంగానికి సంబంధించిన సేవల్ని ఎంతవరకు దిగుమతి చేసుకుంటున్నాం అనేది ఈ రెండింటి మధ్య తేడాన్ని చూసినట్టయితే మన యొక్క నికర ఎగుమతుల విలువ 81.9 బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే మనం మిగులు ఉన్నాం అనమాట. సో కాబట్టి ఇట్లా మరి మన యొక్క సేవారంగం అనేది ఇతర దేశాలకి మన సేవారంగానికి సంబంధించిన ఎగుమతులను కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ మరి ఇది విదేశీ వ్యాపారంలో మనకి అనుకూలంగా ఉండటం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. సో ఇది ఒక అంశము. దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే సేవారంగంలో మరి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. సో మన దేశానికి సంబంధించి చెప్పుకున్నాం మనం పెట్టుబడులు, విదేశీ మన దగ్గర పెట్టుబడులు మూలధనం తక్కువ ఉంది కాబట్టి మనం ఏం చేసుకోవాలి, విదేశీ మూలధనాన్ని సాంకేతిక విజ్ఞానాన్ని కూడా మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం మన యొక్క పారిశ్రామిక విధానంలో ప్రకటించుకోవడం జరిగింది. సో దానిలో భాగంగా మన మొత్తం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిలో మన దేశంలోకి సేవా రంగంలోకి వచ్చిన ఈ యొక్క పెట్టుబడులు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 2017-18లో 63.7% ఉంటే అది 2018-19 నాటికి 64.6%గా ఉన్నాయి. అంటే నికర విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో కూడా పెరుగుదల ఏర్పడింది మనకి. అంటే అనేక దేశాలు, ఇతర దేశాల నుంచి మన దేశ సేవా రంగంలోకి ప్రత్యక్ష పెట్టుబడులు పెరిగి దీని యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, మనకి అంతర్జాతీయ వ్యాపారంలో చెల్లింపుల శేషంపై అనుకూల ప్రభావం ఉంటుంది. సో ఇదొక అంశము. అయితే 2018-19 మధ్య కాలంలో చూసినట్టయితే భారతదేశంలో రెండింతలుగా నికర విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చినందువల్ల, అంటే మన దేశంలోకి ఎక్కువ రావడం వల్ల విదేశాల నుంచి ప్రత్యక్ష పెట్టుబడులు మరి మన దేశంలో 2014 మార్చి నుండి 2019 మార్చి మధ్యకాలంలో విదేశీ వ్యాపార చెల్లింపుల శేషంలో చెప్పుకోదగ్గ పెరుగుదల అనేది సంభవించింది. అంటే మనం అనుకూలంగా ఉంది విదేశీ వ్యాపార చెల్లింపుల శేషము. అంటే ఇది ఎగుమతులు, మన విదేశీ వ్యాపార చెల్లింపుల శేషంలో ఏం చేస్తాం, ఎగుమతులు దిగుమతులు చూస్తాం. సో అంటే మన ఎగుమతులు వాటా ఎక్కువ ఉంది, దిగుమతుల వాటా తక్కువగా ఉన్నప్పుడు మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. సో కాబట్టి దానివల్ల ఏమైందంటే మన స్థూల దేశీయ ఉత్పత్తిలో సేవా రంగాల వాటా 60% పైగా ఉన్నందున మీ రంగంలోకి వచ్చే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే మన దేశంలో సేవా రంగాల యొక్క అభివృద్ధికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు చాలా ఉపయోగపడుతున్నాయి. సో అదేవిధంగా ఈ యొక్క దేశీయోత్పత్తిలో దీని వాటా అంటే సేవారంగ వాటా దాదాపు 60%గా ఉంది కాబట్టి మరి మనకి అనుకూలమైన వ్యాపార శేషం అంటే విదేశీ వ్యాపార చెల్లింపుల్లో అనుకూలంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇట్లా మనకి మరి ఈ యొక్క సేవారంగం అనేది ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా మరి జీడిపిలో అంటే లేదా GVAలో మరి వాటాని కలిగి ఉండడంలో కానీ, అదేవిధంగా ఎగుమతుల విలువలో కానీ, ఎగుమతులు పెంచడంలో కానీ, అదేవిధంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని మరి ఆకర్షించడంలో కానీ మన యొక్క సేవారంగం అనేది మరి చాలా ప్రాధాన్యత కలిగి ఉందని చెప్పేసి ఈ అంశాల ద్వారా మనం తెలుసుకోవచ్చు.